అందరికీ నమస్కారం. ఇంతకుముందు తరగతిలో పదవ తరగతి తెలుగు పరిమళం పాఠ్యపుస్తకం నుండి తొమ్మిదవ పాఠం రాజధర్మం చదవండి, ఆలోచించి చెప్పండి, ఉద్దేశం, కవి పరిచయం, ప్రక్రియ ప్రబంధం, నేపథ్యం, అలాగే ఈ పాఠం సారాంశాన్ని కూడా చెప్పుకోవడం జరిగింది. ఈరోజు తరగతిలో పద్యాలు, ప్రతిపదార్థాలు, భావాలు చెప్పుకుందాం. నేపథ్యం ఒకసారి చూడండి. యమునాచార్యులు తన శాస్త్ర పాండిత్యంతో పాండ్యరాజును జయించి అర్ధరాజ్యం గెలుచుకున్నాడు. పరిపాలన చేస్తున్నాడు. క్షాత్రధర్మంతో యుద్ధాలు, యజ్ఞాలు, దాన ధర్మాలు చేశాడు. గురువైన శ్రీరామమిశ్రుని ఉపదేశంతో రాజ్యాన్ని కుమారునికి అప్పగించి రాజధర్మాలను బోధించే సందర్భంలోనిది ఈ పాఠం. ఒకటవ పద్యం చూడండి, కందపద్యం. ఏ పట్టున విసువక రక్షాపరుడవు గమ్మో ప్రజల చక్కి విపన్నుల్ గోపెట్టిన విని తీర్పుమో కాపురుషుల మీద నెడకు కార్యభరంబుల్. ఏ పట్టున విసువక రక్షాపరుడవు గమ్మో ప్రజల చక్కి విపన్నుల్ గూపెట్టిన విని తీర్పుమో కాపురుషుల మీద నెడకు కార్యభరంబుల్. ప్రతిపదార్థం ఏ పట్టున, ఏ పట్టునంటే ఏ మాత్రం, విసువక, విసువక అంటే విసుక్కోకుండా, ప్రజల ప్రజలను, రక్షాపరుడవు కమ్ము, రక్షాపరుడవు ప్లస్ కమ్ము అంటే కాపాడేవాడిగా ఉండుము. ఏమాత్రం విసుక్కోకుండా ప్రజలను కాపాడేవాడిగా ఉండుము. విపన్నుల్, విపన్నుల్ అంటే ఆపదలో ఉన్నవాళ్ళు. చక్కి, చక్కి అంటే ఆశ్రయించి. గూపెట్టిన, గూపెట్టిన అంటే బాధలు చెప్పుకున్నప్పుడు. గూపెట్టిన అంటే బాధలు చెప్పుకున్నప్పుడు. విని, శ్రద్ధగా విని. తీర్పుము, తీర్పుము అంటే న్యాయము చేయుము. కాపురుషుల మీదన, కాపురుషుల మీదన అంటే చెడ్డవాళ్లకు. కార్యభరంబుల్, కార్యభరంబుల్ అంటే ముఖ్యమైన పనుల భారం. ఎడకు ఎడకు అంటే అప్పగించకు. భావం చూడండి. కుమార, పాలకుడు తాను ఎటువంటి కష్టాల్లో ఉన్నా విసుక్కోకుండా ప్రజలను కాపాడాలి. ఆపదలో ఉన్నవాళ్ళు తనను ఆశ్రయించి తమ బాధలు చెప్పుకున్నప్పుడు వాటిని శ్రద్ధగా విని వారి బాధ పోగొట్టాలి. ముఖ్యమైన కార్యక్రమాలను, బాధ్యతలను చెడ్డవాళ్లకు అప్పగించకూడదు. రెండవ పద్యం. మొదలన్ బెనిచి పెదపన్ గుదియం పనవాడున్ దనదు తొంటుహీన దశందలంపడు అలుగుగాన శీలమరయుచున్ గ్రమవృద్ధిన్ బెనిచి వేల వేలన్ బనులున్ గుణుము. మొదల బెనిచి పెదపన్ గుదయంపన్ యవాడున్ తనదు తొంటిహీన దశందలంపడున్ అలుగుగాన శీలమరయుచున్ గ్రమవృద్ధిన్ బెనిచి వేల వేలన్ బనులున్ గుణుము. ప్రతిపదార్థం యవాడున్. యవ్వాడున్ అంటే ఎంత మంచివాడినైనా. మొదలన్ మొదలన్ అంటే ముందుగా, పెనిచి పెనిచి అంటే గొప్ప స్థాయిలో ఉంచి, పెదప పెదప అంటే తరువాత, కుదింపను కుదింపను అంటే స్థాయిని తగ్గించిన, తనదు తనదు అంటే తన యొక్క, తొంటి తొంటి అంటే గతంలోని, హీనదశన్ హీనదశన్ అంటే తక్కువ స్థితిని, తలంపడు తలంపడు అంటే గుర్తించడు అంటే తలచుకోడు, అలుగున్ అలుగున్ అంటే ద్రోహంగా భావిస్తాడు అంటే కోపగిస్తాడు, కాన కావున, శీలమరయుచున్ శీలము ప్లస్ అరయుచున్ అంటే అతని ప్రవర్తనను గమనిస్తూ, క్రమ క్రమంగా, వృద్ధి పెనిచి వృద్ధిన్ ప్లస్ పెనిచి వృద్ధిన్ ప్లస్ పెనిచి అంటే అతని స్థాయిని పెంచుతూ, వేల వేలన్ వేల వేలన్ అంటే సమయానికి తగినట్లు, పనులు పనులు, కొనుము కొనుము అంటే చేయించుకొనుము.
భావం: ఎంత మంచివాడినైనా ముందు గొప్ప స్థాయిలో ఉంచి తర్వాత అతని స్థాయిని తగ్గించకూడదు. అతను గతంలోని తన తక్కువ స్థితిని గుర్తించడు. ఇప్పుడు తన స్థాయిని తగ్గించినందుకు పాలకుడిని ద్వేషిస్తాడు. కనుక అతని ప్రవర్తనను గమనిస్తూ క్రమంగా అతని స్థాయిని పెంచుతూ సమయానికి తగ్గట్లుగా పనులు చేయించుకోవాలి. ఇది రాజధర్మం. మూడవ పద్యం పువ్వు గుర్తు గల పద్యం. ఇది ప్రతి ఒక్కరూ కూడా కంఠస్థం చేయాల్సిన పద్యం. నీతిందాన తలంచి చేయంబని గాని కాకపోని బలవ్రాతార్ధాఢ్యత నిమ్మినుండకురున్ బ్రోవన్మంత్రియంచుం గుణాతీతుం గుమ్మడికాయంతయగు ముతింబై మనం వేర్ప నట్లే తానాతని చేతిలో బ్రతుకువాడే యౌంజుమి మీదటన్. నీతిందాన తలంచి చేయన్బని గాని కాకపోని బలవ్రాతార్ధాఢ్యత నిమినుండకురున్ బ్రోవన్మంత్రియంచున్ గుణాతీతుం గుమ్మడికాయంతయగు ముత్యంబై మనం వేర్పనట్లే తానాతని చేతిలో బ్రతుకువాడే యౌంజుమి మీదటన్ బ్రతుకువాడే యౌంజుమి మీదటన్. ఈ పద్యం విడదీసి చదువుతాను చూడండి. నీతిన్ తాన తలంచిన్ తాన తలంచిన్ చేయన్ పని చేయన్ పని చేయన్ ప్లస్ పని చేయన్ పని గాని కాకపోని బలవ్రాత అర్ధ ఆఢ్యత బలవ్రాత ప్లస్ అర్ధ ప్లస్ ఆఢ్యత నిమ్మినుండ కొరున్ బ్రోవన్మంత్రియంచున్ ప్రోవన్ ప్లస్ మంత్రి అంచు గుణాతీతున్ గుమ్మడికాయ అంత గుమ్మడికాయ అంత గుమ్మడికాయ ప్లస్ అంత అగు అగు ముత్తెంబు అయి మనం ఏర్పన్ అట్లే తాను అతని చేతిలో బ్రతుకువాడే ఔంజుమి మీదటన్.
ప్రతి పదార్థం తాన అంటే రాజు తానే, తాన అంటే రాజు తానే. నీతిన్, నీతిన్ అంటే రాజనీతిని. తలంచి, తలంచి అంటే అనుసరించి, అలాగే ఆలోచించి. పని పనులు చేయన్ చేసుకోవాలి. కాని కాకపోని, కానీ కాకపోని అంటే పనులు అయినా కాకపోయినా. బలవ్రాత అర్ధ ఆఢ్యత, బలవ్రాత ప్లస్ అర్ధ ప్లస్ ఆఢ్యత అంటే సమూహ ధన బలాల, సమూహ ధన బలాల. నెమ్మిన్, నెమ్మిన్ అంటే క్షేమము కలుగును, నెమ్మిన్ అంటే క్షేమము కలుగును. ఉండకొరున్, ఉండకొరున్ అంటే ఇబ్బంది ఉండదు. గుణాతీతున్, గుణాతీతు అంటే గుణహీనుని. మంత్రి అంచు, మంత్రి ప్లస్ అంచు అంటే మంత్రి అని. ప్రోవన్, ప్రోవన్ అంటే భావిస్తే. గుమ్మడికాయంత, గుమ్మడికాయ ప్లస్ అంత, గుమ్మడికాయంత. అగు అయినట్టి. ముత్యంబై, ముత్యంబు ప్లస్ I అంటే ముత్యమై, ముత్యము వలె. మనంబు, మనంబు అంటే రాజు మనసును ఏర్పనట్లే అంగీకరించని వాడై ఉంటాడు. మీదటన్ పైగా తాన్ రాజు తానే అతని ఆ గుణహీనుడైన మంత్రి చేతిలో చేతిలో బ్రతుకువాడే, బ్రతుకువాడే అంటే లోబడి బ్రతికేవాడే. అవుంజుమి, అవును ప్లస్ చుమి అవుతాడు సుమా. భావం చూడండి. రాజుకు తగిన మంత్రి అవసరం. తగిన మంత్రి దొరక్కపోతే రాజు తానే రాజనీతిని అనుసరించి పనులు చేసుకోవాలి. ఆ పనులైనా కాకపోయినా ధన బలాలు ఉంటాయి కనుక ఇబ్బంది ఉండదు. అలా కాకుండా గుణహీనుడైన వాడిని మంత్రిని చేస్తే అతడు రాజుకు లోబడి ఉండడు. పైగా రాజే అతనికి లోబడి ఉండాలి. అటువంటి మంత్రి గుమ్మడికాయంత ముత్యం లాంటి వాడు కనుక అతడు ప్రమాదకరం. మంత్రి లేకుండానైనా రాజ్యం నడుస్తుంది, కానీ గుణహీనుణ్ణి మాత్రం మంత్రిని చేయకూడదు. దీనికి వివరణ కూడా ఇచ్చారు చూడండి. గుమ్మడికాయ అంత ముత్యం అంటే ధరించడానికి వీలు కానంత పెద్ద ముత్యం.
గుమ్మడికాయంత ముత్యాన్ని ధరించిన వాడు దానిని మోయలేక ఎలా బాధపడతాడో, గుణహీనుణ్ణి మంత్రిగా చేస్తే రాజు కూడా అలా బాధపడతాడని భావన. నాలుగవ పద్యం. ధనముఖ్యము కేవలమే పనికి రాధాస్థగలిగి పలువురు ప్రభువుల్ పనిసేయక తద్వశ్యమునకు నలోభాండు సంశయముల్ రుతముజలుల్. ధనముఖ్యము కేవలమే పనికి రాధాస్థగలిగి పలువురు ప్రభువుల్ పనిసేయక తద్వశ్యమునకు నలోభాండు సంశయముల్ రుతముజలుల్. ప్రతిపదార్థం పలువురు అనేక మంది, ప్రభువుల్ అధికారులు, ఆస్థ కలిగి అంటే అక్కరతో లేదా ఆసక్తితో, పనిసేయక పనిసేయక అంటే పని చేయక, ఏ పనికి అంటే ఏ పని అయినా, కేవల ధనముఖ్యము అంటే ధనమే ప్రధానముగా, రాదు రాదు అంటే నెరవేరదు, తత్వశమునకు వారిని వశపరుచుకొనుటకు, అలోభ వారికి ధనం ఇవ్వడంలో అంటే పిసినారితనం లేకపోవడం, అండ్రుసస్యములు అండ్రుసస్యములు అంటే క్రూరత్వం లేకపోవడం, ఋతము ఋతమున్ అంటే సత్యము, చెలుల్ స్నేహితులుగా ఉండవలనని భావం. చెలుల్ అంటే స్నేహితులుగా ఉండవలనని భావం. భావం ఏ పనైనా కేవలం ధనంతోనే సాధ్యం కాదు. అధికారుల సహాయం కూడా ఉండాలి. వాళ్ళు ఆసక్తిగా పనిచేయడానికి తగిన వేతనం ఇవ్వాలి. వాళ్ళ పట్ల పిసినారితనం, క్రూరత్వం ఉండకూడదు. సత్ప్రవర్తన, నిబద్ధత కలిగి ఉండాలి. మిత్రత్వం కలిగి ఉండాలి. ఐదవ పద్యం. మొదలన ఎరుదల కానింజదరంగా నాడకు ఆత్మంజింతింపు పదింబదిగ మృసయేని మరివిడు ముదస్తుగాన్గాకయుండ నొక్క మతమునన్. మొదలన ఎరుదల కానింజదరంగా నాడకు ఆత్మజింతింపు పదింబదిగా మృసయేని మరివిడు ముదస్తుగా నొక్క మతమునన్. ప్రతిపదార్థం ఒరుదల. ఒరుదల అంటే కొండెములు, చాడీలు చెప్పేవారు. కాని అయినప్పటికీ, మొదలునే ఆదిలోనే, ఆత్మన్ మనసు, చదరంగా చెదిరిపోయేటట్లు అంటే దూరం అయ్యేటట్లు, ఆడకు మాటలు మాట్లాడకు, పదింబదిగా పదింబదిగా అంటే పది రకాలుగా, చింతింపు చింతింపు అంటే ఆలోచించు, మృసయేని మృస ప్లస్ ఏని అంటే అసత్యం అని తేలినా, మృదస్తుగాన్గాక మృదస్తుగాన్ ప్లస్ కాక అంటే ముందుగా కాకుండా, ఒక్క మతమునన్ ఒక అభిప్రాయానికి, ఒక్క మతమునన్ అంటే ఒక అభిప్రాయానికి, ఉండన్ ఏర్పడిన వచ్చిన, మరి అనంతరం, విడు అంటే విడిచిపెట్టుము, విడు అంటే విడిచిపెట్టుము. భావం చూడండి. కొందరు సన్నిహితులు కూడా ఎప్పుడు చాడీలు చెబుతుంటారు. వాళ్ళను వెంటనే బెదిరించి తిట్టి దూరం చేసుకోకూడదు. వాళ్ళ మాటలు నిజమో కాదో బాగా పరీక్షించాలి. అబద్ధమే చెబుతున్నారని తేలినా వెంటనే ఉద్యోగం నుంచి తొలగించకూడదు. ప్రమాదం లేని చోట వాళ్ళను నియమించాలి. వారిని ఒక కంట కనిపెడుతూ ఉండాలి. వారిని ఒక కంట కనిపెడుతూ ఉండాలి. ఆరవ పద్యం. దేశ వైశాల్యమర్ధసిద్ధికిని మూలమెలయుకింతైనా గుంటకాల్వలు రచించి నయము పేదకు నరింగోరునను నొసంగి ప్రబలం చేసిన నర్ధధర్మములు పెరుగు. దేశ వైశాల్యమర్ధసిద్ధికిని మూలమెలయుకింతైనా గుంటకాల్వలు రచించి నయము పేదకు నరిన్ గోరునను నొసంగి ప్రబలం చేసిన ప్రబలం చేసినన్ అర్ధధర్మములు పెరుగు. ప్రతిపదార్థం దేశ వైశాల్యము. దేశ వైశాల్యము అంటే దేశాన్ని విశాలం చేయడం. అర్ధసిద్ధికిని అర్ధసిద్ధికిని అంటే ఆదాయం పెరుగుదలకు. అర్థము అంటే సంపద.
మూలం, మూలం అంటే ఆధారం. ఇలా భూమి, ఎలా అంటే భూమి. ఒకంతైనా, ఒకంత ప్లస్ అయినా, ఒకంతైనా అంటే కొంచెమే అయితే. గుంట కాల్వలు, గుంట కాల్వలు అంటే గుంటలు లేదా కాలువలు. రచించి, రచించి అంటే నిర్మించిన. నయము మంచిది. పేదకు పేదవారికి. అరిన్ ధనరూపమైన పన్నును, అరిన్ అంటే ధనరూపమైన పన్నును. కోరునను అంటే పంట రూపంలో చెల్లించే పన్నును తగ్గింపు. వసంగి ఇచ్చి, వసంగి అంటే ఇచ్చి. ప్రబలం చేసినన్, ప్రబలన్ ప్లస్ చేసినన్ వారిని వృద్ధి చేసిన. అర్ధధర్మములు, అర్ధధర్మములంటే ధర్మార్థములు, అర్ధము కామము మోక్షము. పెరుగు, పెరుగు అంటే వర్ధిల్లుతాయి అంటే సిద్ధిస్తాయి. భావం చూడండి. దేశాన్ని విశాలం చేస్తే ఆదాయం పెరుగుతుంది. ఒకవేళ నేల చిన్నదైతే చెరువులను కాలువలను తవ్వించాలి. పేదవాడు డబ్బు రూపంలో చెల్లించే పన్నును పంట రూపంలో చెల్లించే పన్నును తగ్గించాలి. వాళ్ళ ఆర్థిక స్థితిని మెరుగుపరిస్తే ధర్మార్థాలు సిద్ధిస్తాయి. ఏడవ పద్యం. ప్రజల విసి చన్నన్ బిలువ కప్పలు చొన్ గొలుచును అమ్మి ఇండ్లిందనంబున కాయనెడు కలని నక్కైన అధికారి గలనృపతికి నేడు దీవులు గొన్న సమృద్ధి లేదు. ప్రజల విసి చన్నన్ బిలువ కప్పసులన్ గొలుచునమ్మి ఇండ్లంధనమ్మున కాయనెడు కలని నక్కైన అధికారి గల నృపతికి నేడు దీవులు గొన్న సమృద్ధి లేదు. ప్రతి పదార్థం. ప్రజల విసి, ప్రజలు ప్లస్ అవిసి అంటే ప్రజలు నష్టపోయి. చన్నన్, చన్నన్ అంటే వెళ్ళిపోతున్నప్పుడు అంటే దేశాన్ని విడిచి. పిలువక పిలవకుండా. అప్పసులన్ ఆ ప్లస్ పసులన్ త్రికసంధి. అప్పసులన్ అంటే ఆ ప్లస్ పసులన్ వారి పశువులను, వారి పశువులను. కొలుచున్ వారి ధాన్యమును. అమ్మి అమ్మివేసి. ఇండ్లు ఇంధనమున ఇండ్లు ప్లస్ ఇంధనంబున అంటే ఇండ్లను వంట చెరుకుగా చేసుకొని, కాయననెడు కాయననెడు అంటే రక్షించలేను అని, కలని యుద్ధ భూమిలో, కలని అంటే యుద్ధ భూమిలో, నక్కైనా నక్కైనా అంటే నక్కలా ప్రవర్తించే శవాలను పీక్కు తినే, అధికారి గల అధికారి ఉన్నటువంటి నృపతికిన్ నృపతికిన్ అంటే రాజుకు ఏడు దీవులు ఏడు ద్వీపాలను కొన్న సంపాదించుకున్న, కొన్న అంటే సంపాదించుకున్న సమృద్ధి లేదు, సమృద్ధి లేదు అంటే వృద్ధి ఉండదు, అంటే సంపదలు నిలువవు. భావం చూడండి. ప్రజలు కరువు కాటకాలతో పంటలు నష్టపోయి బతకలేక దేశం విడిచిపోతే అధికారులు పట్టించుకోవాలి. వాళ్ళను రప్పించి సాగుబడికి వసతులు కల్పించి వారు కోలుకునేటట్లు చేయాలి. అంతే తప్ప వాళ్ళు వదిలి వెళ్ళిన పశువులను ధాన్యాలను అమ్ముకుని వాళ్ళ ఇంటి కలపను వంట చెరుకుగా వాడుకోవచ్చని సంతోషించే అధికారి యుద్ధ భూమిలో శవాలను పీక్కు తినే నక్కలాంటి వాడు. అటువంటి అధికారులున్న పాలకుడు ఏడు ద్వీపాలకు అధిపతి అయినా అతని సంపదలు నిలవవు. ఇది లోకోక్తి అలంకారం. వివరణ చూడండి. జంబూద్వీపం, ప్లక్షద్వీపం, శాల్మల ద్వీపం, కుశద్వీపం, క్రౌంచద్వీపం, శాకద్వీపం, పుష్కర ద్వీపం ఈ ఏడింటిని సప్తద్వీపాలు అంటారు. మిగిలిన పాఠం తరువాత తరగతిలో చెప్పుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. ధన్యవాదములు.